హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఉదయాన్నే ఫ్రెష్ అప్ అయిన తర్వాత పూజ చేసుకుందామని పూల కోసం అయితే టెర్రస్ పైకి వచ్చానండి. ఎల్లో కలర్ అలమండా ఫ్లవర్ అయితే ఒకటి వచ్చిందండి. ఎప్పటి నుంచో వెయిటింగ్ అనమాట దానికోసం. పెద్దది ఒక మొక్క ఉందండి, దాని నుంచి స్టెమ్ కట్ చేసి కటింగ్ పెట్టాను అనమాట. ఆ కటింగ్ అయినా ఇదిగోండి ఫ్లవర్ వచ్చింది, కానీ ఆ పెద్ద మొక్కకి ఇంకా ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వలేదు. చూడాలి మరి ఎప్పుడు వస్తాయో ఏంటో. ఇంకా పువ్వులన్నీ కట్ చేసుకొని, అంటే సమ్మర్ కదండి, కొన్నే వస్తున్నాయి పువ్వులు, కాకపోతే డైలీ పూజ కోసం అయితే ఇవి సరిపోతున్నాయి అన్నమాట. ఇక కింద గార్డెన్లో కొన్ని మందార పువ్వులు ఉంటాయండి, అవి కూడా కట్ చేసుకొచ్చి ఇంకా వాటితోనే ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ పూసిన పువ్వు కదా అని ఎల్లో కలర్ అలమండా ఫ్లవరు దుర్గమ్మకి పెట్టి అటు ఇటు కూడా ఎర్ర మందారాలు పెట్టానండి. అసలు ఎంత అందంగా ఉన్నారు అమ్మవారు. నాకు ఏంటోనండి రెండు రోజుల నుంచి బాగా రొంపగా ఉందనమాట, తలనొప్పి కూడా ఉంది. ఇంకా సింపుల్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఏదైనా చేసేద్దామని టమాటా బాత్ చేశాను. సింపుల్గా అయిపోతుంది కదండి, తినడానికి కూడా కొంచెం వేడివేడిగా ఏదో తినాలనిపించింది, అందుకని ఇలా టమాటా బాత్ చేశాను అనమాట. ఇదైతే షార్ట్ వీడియో అప్లోడ్ చేద్దామని షార్ట్ ఫార్మేట్లో తీసానండి. షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకా వేళ మధ్యాహ్నం ఇంకా లంచ్కి వచ్చేసి వైట్ రైస్ అయితే పక్కన పెట్టేశానండి. ఇంకా బంగాళదుంప టమాటా కర్రీ అయితే వండేస్తున్నాను. ఇంకా అస్సలు వంటగదిలో అయితే ఉండలేకపోతున్నామండి. పదకొండు అయితే చాలు విపరీతంగా ఎండ వచ్చేస్తుంది. వంటగదిలో ఏం చేద్దామన్నా కానీ అస్సలు ఇంట్రెస్ట్ ఉండట్లేదు. ఏంటోనండి, ఒక్కరోజు వర్షమైనా పడితే బాగుండు అనిపిస్తుంది. అస్సలు ఎండకి తట్టుకోలేకపోతున్నాము. ఇక బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఒక్క కాఫీ తాగి ఇంకా వంట కూడా స్టార్ట్ చేసేసానండి. ఆలు టమాటా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. మూకుడులో కొంచెం నూనె వేసుకొని అందులో ఆవాలు జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత కట్ చేసుకున్న రెండు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసేసి అందులోనే ఉప్పు పసుపు కూడా వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గిస్తే ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోతాయండి. తర్వాత మూత తీసి హై ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఉల్లిపాయలు చక్కగా ఇలా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసేసి ఇవి కూడా ఒకసారి కలిపేసి మూత పెడితే ఒక రెండు నిమిషాలకి బంగాళదుంపలు కూడా చక్కగా మగ్గిపోతాయండి. ఇక దీంతో పాటుగా మధ్యాహ్నానికి పెరుగు అయితే ఉందండి, ఇంట్లో తోడుపెట్టిందే, ఇంకా అది ఉంది కదా అని చెప్పేసి ఇంకా చారు కానీ పప్పుచారు కానీ ఏమీ పెట్టట్లేదన్నమాట. దీంతో గడ్డ పెరుగు వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పెరుగన్నంలో కూడా ఈ కూర నంచుకుని తినేయొచ్చు, ఈ కూర టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. ఇది అన్నంలోకే కాదండి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇంకా బంగాళదుంప ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఇదిగోండి టమాటాలు కూడా వేసేసి మూత పెట్టేశాను అనమాట. ఒకసారి కలిపి మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు మగ్గిస్తే టమాటాలు కూడా చక్కగా ఇలా మెత్తగా మగ్గిపోతాయండి. ఇప్పుడు ఇందులోనే కూరకి తగినంత ఉప్పు, నేను ఉల్లిపాయలు ఫ్రై చేసేటప్పుడు వేసాను కదండి, అందుకని తక్కువే వేసుకున్నాను. ఉప్పు, దాంతోపాటుగా కొంచెం కారం, కారం కూడా ఎక్కువ వేయట్లేదండి, చాలా తక్కువ వేస్తున్నాను. ఇంకా దాంతోపాటుగా కొంచెం ధనియాలు జీలకర్ర రెండు కలిపి గ్రైండ్ చేసి పెట్టుకుంటాను కదండి పౌడర్ లాగా, అది కూడా కొంచెం వేసాను అనమాట. అవన్నీ వేసేసి ఒక్కసారి కలిపి మూత పెట్టేస్తే ఆ కారం పచ్చివాసన పోయేంత వరకు ఇలా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో మనకి గ్రేవీ ఎంత కావాలనుకుంటున్నామో దానికి తగినట్లుగా నీళ్లు వేసుకొని ఒక్కసారి కలిపేసి మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు కూరను ఉడికించుకున్నాం అనుకోండి, కూర చక్కగా తయారైపోతుంది. ఇదిగోండి కూర చక్కగా రెడీ అయిపోయింది. ఇక ఈ కూర అవుతూ ఉండగానే నేను ఇంకా పక్కన సింక్లో ఉన్న గిన్నెలు అవి కూడా క్లీన్ చేసేసానండి. ఇక్కడ వంట పని అవుతూ ఉండగానే ఇంకా వంటగదిలోవి ఒకటి ఒకటి మొత్తం ఎక్కడక్కడ సర్దేశాను అనమాట. ఈ వంట చేయడం ఒక్క అరగంటలో అయిపోతుందండి. కాకపోతే మీకు వీడియో తీసి షేర్ చేయాలంటే కనీసం గంటన్నర టైం అయినా పడుతుందండి. వీడియో తీయాలి అంటే కెమెరా యాంగిల్ అది సెట్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి అందుకని ఎక్కువ రెసిపీస్ కూడా చేయలేకపోతున్నాను. అందులోని పిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, ఏదో ఒకటి ఖచ్చితంగా చేయాలి కదా అని చేస్తున్నాను. ఇక మా ఇద్దరికే కదా ఏదో ఒకటిలే సరిపెట్టేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా పెద్దగా వంట కూడా ఏమీ చెయ్యట్లేదండి. ఇంకా లక్కీ చెర్రీ వాళ్ళు అయితే ఇంకా వచ్చేస్తారండి, రెండు రోజుల్లో వచ్చేస్తారు ఇంటికి. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి లక్కీ హాలిడేస్ ఇవ్వగానే అడిగాడండి, అమ్మ సున్నుండలు చేయవా అని చెప్పేసి. అయితే చేస్తానులే అన్నాను కానీ చేయలేదన్నమాట. ఇంకా వాడు వస్తున్నాడు కదా సున్నుండలు చేసి రెడీగా ఉంచుదామని కొంచెం మేగడుంటే అది తీసేసి నెయ్యి కాస్తున్నాను అనమాట. నేనైతే పాల మీద మేగడనే స్టోర్ చేసుకుంటానండి. పాలు మరిగించేసి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత పైన పేరుకుంటుందనమాట. ఆ మేగడ తీసేసి ఒక గిన్నెలోకి వేసేస్తాను, ఒక బాక్స్లో వేసేస్తాను. ఇంకా మేగడ తీస్తూ ఉండగానే మధ్య మధ్యలో పెరుగు వేస్తూ ఉంటాను అనమాట. ఇది నాలుగు రోజులు మేగడ అనమాట. ముందు రోజు నైటే తీసి బయట పెట్టేశానండి. ఇంకా కూలింగ్ వాటర్ వేసేసి, అంటే ముందే చిలికేసిన తర్వాత కూలింగ్ వాటర్ వేసేస్తే వెన్న గట్టిగా తయారయ్యి ఆ మజ్జిగ నీళ్ళన్నీ ఈజీగా సెపరేట్ అయిపోతాయి అనమాట. అలా రెండు మూడు సార్లు శుభ్రంగా వెన్నని కడిగి నెయ్యి అయితే మరిగిస్తున్నానండి. ఇక ఇదిగోండి సున్నుండలకైతే ఇక్కడ రెండు డబ్బాలు మినప గుళ్ళు తీసుకున్నానండి. దాంతోపాటుగా అర డబ్బా పుట్టు మినపప్పు తీసుకున్నాను. దాంతోపాటు అర డబ్బా బియ్యం కూడా వేసుకున్నాను. మినపప్పు రెండు డబ్బాలు కొలవగా ఇంకొంచెం ఉందండి, అది ఎందుకులే అని చెప్పేసి వేసేసాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి ఇవన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, అంటే కొంచెం గోధుమ రంగులోకి మారుతాయండి, అప్పటి వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.
ఈ మినప్పప్పును మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచి దగ్గరుండి కనీసం ఒక ఇరవై ఐదు నిమిషాలన్నా వేపితేనే చక్కగా వేగుతాయి.
నాకైతే ఒక్క ఇరవై ఐదు నిమిషాలు టైం పట్టిందండి. ఇంకా మంచి వాసన వస్తుందండి. ఇవన్నీ వేగిన తర్వాత మంచి సువాసన వస్తూ ఉంటుంది అనమాట. అప్పటి వరకు చక్కగా వేపుకోవాలి. ప్రతి పప్పు కూడా వేగాలండి. ఇదిగోండి ఇలాగా గోధుమ రంగులోకి వచ్చేంత వరకు వేపుకోవాలి.
కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలండి, అస్సలు ఆపకూడదు. లేదంటే అడుగునున్నవి మాడిపోతాయి, పైన ఉన్నవి సరిగ్గా వేగవు. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకున్న తర్వాత ఇలా ఏదైనా డబ్బాలో వేసేసుకొని నేనైతే మిల్లుకి పంపించేస్తానండి. మిక్సీలో వేస్తుంటే కొంచెం బరక బరకగా తగులుతుంది, అందుకని చెప్పేసి మిల్లుకే పంపించేస్తున్నాను అనమాట.
ఇక్కడ మినపప్పు, పొట్టు మినపప్పు, బియ్యం వేసాను చూడండి. ఇవన్నీ కలిపి ఒక కేజీ అనమాట. ఇలా ఒకసారి మిల్లుకి పంపించి మరపట్టించేసుకొని పిండి ఉంచుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు అంటే నెయ్యి కాస్తున్నాను కదా, ఇప్పుడు నెయ్యి కాచాను కదండి, ఆ నెయ్యి ఎంతవరకు పడుతుందో అంతవరకు చూసుకొని ఇంకా నేను సున్నుండలు అయితే చేసేస్తాను. మళ్ళీ తర్వాత నెయ్యి కాస్తాను కదండి, అప్పుడు మరికొన్ని సున్నుండలు చేస్తాను. అలా చేసుకుంటూ ఉంటాను అనమాట. బయట నుంచి అయితే నెయ్యి అస్సలు తెప్పించనండి, ఇంట్లోనే కాస్తాను, దాంతోనే చేస్తాను అనమాట.
ఇక మా లక్కీ చెర్రీ కూడా వచ్చేస్తున్నారు కదండి, ఇంకా వాళ్ళకి జున్ను అంటే చాలా ఇష్టం అనమాట. మొన్న పాలు తీసుకొచ్చారు, అవైతే వండలేదండి, ఇంకా అలా ఉంచేసాను. ఇక్కడ నేను తీసుకున్నవి రెండవ రోజు ముర్రు పాలండి. ఇవి ఒక గ్లాసు ఉన్నాయి కదా, దీంతో పాటుగా రెండు గ్లాసులు మామూలు పాలు అయితే వేస్తున్నాను. అదే ఒకటో రోజు ముర్రు పాలు అయితే దగ్గర దగ్గర ఒక మూడున్నర గ్లాసుల వరకు వేసుకోవచ్చండి. రెండు గ్లాసులు వేసిన తర్వాత బెల్లము తురుముకున్నాను కదండి ముందే, దీనికి సరిపడినంత బెల్లం వేసేసాను. ఈ బెల్లంతో పాటుగా కొంచెం పంచదార వేసుకుంటే స్వీట్ బ్యాలెన్స్ అవుతుందండి, చక్కగా తెలుస్తుంది అనమాట. పంచదార కూడా వేసానులేండి. బెల్లం మరీ మెత్తగా లేదండి, కొంచెం గట్టిగానే ఉంది. అదంతా కరగాలి కాబట్టి చేత్తోనే కలుపుతున్నానండి. గడ్డలు ఏమైనా ఉంటే చేత్తో ఇలాగా చిదిపేస్తే గడ్డలు అవి కలిసిపోతాయి అన్నమాట. బెల్లం కూడా చక్కగా కరుగుతుందని చెప్పేసి ఇంకా చేత్తోనే కలుపుతున్నాను. అలా కనుక ఉంచేసి గరిటతో కలిపితే చాలా టైం తీసుకుంటుందండి కలవడానికి, అందుకని ఇలా చేత్తో కలుపుతున్నాను. బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయిన తర్వాత మొత్తం వడపోసేస్తున్నానండి. ఎందుకంటే బెల్లంలో చిన్న చిన్న నలకలు ఉంటాయి కదా, అందుకని చెప్పేసి వడపోసేస్తున్నాను. జున్నులోకి ఎప్పుడూ కూడా యాలకులు మిరియాలు అప్పటికప్పుడు దంచి వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. వీటి ఫ్లేవర్ జున్నులో బాగా తెలుస్తుంది అనమాట. తర్వాత జున్ను తింటే వాతం చేస్తుంది అంటారు కదండి, మిరియాలు వేసుకోవడం వల్ల అలా ఏం కాకుండా ఉంటుంది. అందుకని అప్పటికప్పుడే ఇదిగోండి దీనికి తగ్గినట్లుగానే మూడు యాలకులు ఒక టీ స్పూన్ మిరియాలు అయితే వేసి ఇలా రోల్లో చక్కగా మెత్తగా నూరుకొని అదైతే డైరెక్ట్గా ఆ పాలల్లో వేసేస్తున్నాను. పాలల్లో డైరెక్ట్గా అలా పైన వేసేయచ్చండి. ఇక కుక్కర్లో కొంచెం నీళ్లు వేసుకొని ఈ గిన్నెని డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేసి విజిల్ పెట్టకుండా మూత పెట్టేస్తే ఒక్క పదిహేను నిమిషాలకి జున్ను పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. విజిల్ పెట్టకండి, ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. జున్ను అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి జున్ను ఇష్టమో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఇక ఇందాక బెల్లం సగమే కట్ చేశానండి, అంటే జున్నులోకి ఎంత పడుతుందో అంతే కట్ చేశాను అనమాట. మిగిలిన బెల్లం అంతా కూడా ఇలా కట్ చేసేసి ఒక డబ్బాలో వేసేసి స్టోర్ చేసుకుంటానండి. ఎప్పుడైనా కావాలంటే అప్పటికప్పుడు బెల్లం కట్ చేసుకోవాలంటే కొంచెం కష్టం కదా, ముందే ఇలా కట్ చేసి పెట్టేసుకుంటే మనం ఇందులో వేసుకోవడానికైనా ఈజీగా ఉంటుంది. ఎప్పుడైనా బెల్లం పరమాన్నం చేసేటప్పుడైనా, లేదంటే స్నాక్స్గా గోధుమ పిండితో అట్లు వేయాలైనా, అంటే బెల్లం కలిపి అట్లు వేస్తాను చూడండి, అప్పుడైనా అప్పటికప్పుడు తీసుకుని అలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇక చూడండి, ఒక పదిహేను నిమిషాలకి జున్ను అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇలా చాక్ కానీ స్పూన్ కానీ గుచ్చి చూస్తే
చాక్కి ఏమీ స్టిక్ అవ్వకుండా క్లియర్గా రావాలన్నమాట. అప్పుడే జున్ను పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. తర్వాత
ఆ గిన్నెని కుక్కర్లోంచి బయటికి తీసేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో ఉంచి కొంచెం చల్లగా అయిన తర్వాత తింటే ఆ జున్ను కరెక్ట్ టేస్ట్ మనకు తెలుస్తుంది. అది చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతానండి. ఇంకా తర్వాత వీడియోలో షేర్ చేస్తాను ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత జున్ను ఎలా ఉంది అనేసి. ఇంకా తర్వాత ఏం చేశానంటే చింతపండు మొన్న చూపించాను చూడండి, ఎండలో పెట్టానని చెప్పేసి విడదీసి మొత్తం ఎండలో పెట్టానండి. ఈ కోతులకు భయపడి రోజుకి అలా అప్పుడో గంట అప్పుడో గంట అలా పెట్టి ఇదిగోండి ఆఖరికి ఎండబెట్టడం అయితే అయిపోయింది. ఇంకా మొత్తం అన్నీ ఇలా కవర్స్లో అయితే గట్టిగా ప్రెస్ చేసి స్టోర్ చేస్తున్నాను. ఇలా కవర్స్తో ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తానండి. అది కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Okay my dear family members, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.